అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ మంచిగా వినాయకునికి పూజ చేసుకొని అందరూ సకల సంపదలతో సౌభాగ్యములతో అందరూ చల్లగా ఉండాలి. అందరూ చేసుకునే వంట అందరికీ తెలిసిన వంటే కానీ నేను చెప్తున్నాను. ఇది పులిహోర పులుసు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు. నేను నేను ఈ విధంగా చేస్తాను. చింతపండు, పల్లీలు, శనగపప్పు. శనగపప్పు ఒక అరగంట ముందు కొంచెం నానబెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, మెంతులు, ఇంగువ, కరివేపాకు, ఉప్పు, పసుపు, నూనె, కొంచెం అంత బెల్లం, ఇవన్నీ కావాల్సినవి. ముందుగా చి నానబెట్టిన చింతపండు బాగా పీసుకొని అది మొత్తం అంతా గుజ్జు తీసి పెట్టుకోవాలి గిన్నెలోకి. ఆ గుజ్జులోనే కొంచెం హింగువ, ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి పక్కకు పెట్టుకున్నాం. పొయ్యి మీద గిన్నె, ఒక దళసరి గిన్నె పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఫస్ట్ ఆవాలు, మెంతులు వేసి, తర్వాత అందులో కొంచెం పల్లీలు వేసి అవి కొంచెం వేగినాక అందులో ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి, ఇంగువ పొడి వేసుకొని, నానబెట్టి ఉంచిన శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కలిపి వేసేసి బాగా వేగనివ్వాలి. కొంచెం బాగా వేగినాక అప్పుడు అందులో చింతపండు అన్నీ కలిపి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు వేసేసి బాగా కలిపేసేసి బాగా మరగనివ్వాలి. నూనె నూనె అంతా బాగా తేలేటట్టు మరి సీది మరుగుతున్నప్పుడు కాసింత చిన్న బెల్లం ముక్క వేసేస్తే ఆ బెల్లం ఆ బెల్లము ఈ ఈ పులుపుని విరగ్గొడుతుంది అనమాట. టేస్ట్ బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. నేను ఒక్కసారి చేసి పెట్టుకొని బాగా చల్లారినాక ఒక గాజు సీసాలో తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు అన్నం వండుకొని ఇది కలుపుకొని చేసుకుంటాను. అందుకని నేను కొంచెం ఎక్కువే చేసుకున్నాను. ఇదండి సంగతి. మీరు కూడా చేసుకోండి. ఎలాగో చేసుకుంటారులేండి మీరు కూడాను. వినాయక చవితి అంటే అందరూ చేసుకుంటారు కదా. ఇంతేనండి. బాయ్.